ఒక్క నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఈ మాట వింటున్న దేవునికి దైవజనమా, దేవుని వాక్యం చక్కగా స్పష్టంగా విందాం. ఏశావు గురించిన మాట విన్నాడు ఎవరండి? యాకోబు. యాకోబు ఒక ఏశావు ఒక కానుక పంపి యాకోబు ఒక కానుక పంపించి, ఇదిగో మీ ముందర వెళ్ళండి, మీరు ముందర వెళ్ళి నా అన్న అయిన ఏశావు యొక్క ముఖము చూడండి, సమాధానపరచబడిన ఎడల ఇదిగో మీ యొక్క యాకోబు మీ సేవకుడు ఎక్కడున్నాడంటే వెనక వస్తుందని చెప్పండి. తన కుటుంబాన్ని ఏర్పాటు దాటించేశాడు. యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. దేవునికి దైవజనమా, యాకోబు ఒంటరిగా మిగిలిపోయిన తర్వాత దేవునికి దైవజనమా, దేవుని యొక్క సన్నిధిలో నిలబడడానికి ఇష్టపడ్డాడు. కానీ సొంత ఆలోచన తీర్మానం తీసుకున్నా లేదు. అర్థమవుతుందండి? ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో ఉన్న దేవుని యొక్క దైవజనమా, యాకోబు యొక్క కలమున సమస్య ఏంటంటే తన అన్నైన ఏశావు వచ్చి చంపుతాడేమో అని, తన యొక్క సమస్తాన్ని నష్టపరుచుకోలేమో అని, తన ఆస్తిని కోల్పోతాడేమో అని, తన పిల్లల్ని కోల్పోతాడేమో అని, నా విషయంలో ఇంకా ఘోరమైన మరణం జరుగుతుందేమో అని తన గుండె లోతులో ఉన్న ఆవేదన, తన గుండె లోతున్న ఆలోచన తను ఒక్కడే భరించాడు. దేవునికి దైవజనమా, ఒకే మంచి ఏదేమైనా సరే నేను దేవునితో పెనుగులాడాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని సభలో ప్రార్థించాలని దేవునికి దైవజనం ఒంటరైన యాకోబు ప్రార్థించడానికి సిద్ధపడ్డాడు. ప్రార్థించిన తర్వాత దేవునికి దైవజనమా, దేవాది దేవుడు తన ప్రత్యక్షతను యాకోబుకు చూపించాడు. Praise the lord. యాకోబు ఒంటరిగా మిగిలిపోయినప్పుడు సొంత తీర్మానం తీసుకోలేదు, దేవుని యొక్క సన్నిధికి వచ్చి ప్రార్థించడానికి సిద్ధపడ్డాడు. ఈరోజు ఈ మాట్లాడుతున్న దేవుని యొక్క దైవజనమా, దేవుని మాటలు దేవుని దేవుని యొక్క ప్రశ్న మీతోని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. మీ జీవితాల్లో కళ్ళ ఎదుట శ్రమ ఉన్నప్పుడు, కళ్ళ ఎదుట శోధన ఉన్నప్పుడు, కళ్ళ ఎదుట అపాయం ఉన్నప్పుడు, కళ్ళ ఎదుట కీడు ఉన్నప్పుడు, కళ్ళ ఎదుట నువ్వు భరించలేని, నీవు తట్టుకోలేని, నీవు ఓర్చుకోలేని పరిస్థితి ఏదైనా సరే సొంత తీర్మానాలు ఎటువంటి పరిస్థితి తీసుకున్న వాకు తీసుకున్న వద్దు. ఎందుకంటే నీ భారము నా ఎదుట వేయమని ప్రభువు ముందుగా చెప్పున్నాడు. దేవుని యొక్క దైవజనమా, ఈ మాట దేవుని యొక్క ప్రజలారా, ఈ సంఘంలో ఎవరు ఉన్నారో ఆలోచించండి. సమస్య రాగానే సొంత తీర్మానం తీసుకోవడం, పరిస్థితి మారగానే సొంత తీర్మానం తీసుకోవడం, శ్రమ రాగానే సొంత తీర్మానం తీసుకోవడం, శోధన రాగానే సొంత తీర్మానం తీసుకోవడం ఉన్నారా ఉన్నారా? అయితే ఈరోజు ఆ పద్ధతిని మానుకోండి. ప్రభు మీ పక్షం నిలబడాలంటే ప్రభు సన్నిధిలో ప్రార్థించడం నేర్చుకోండి. దేవుని యొక్క దైవజనమా, నీ కళ్ళ ముందు ఏది లేనప్పుడు దేవుని యొక్క ఆ మార్గాన్ని ఎంచుకో. ఎందుకంటే దైవ మార్గమే నీ జీవితానికి శ్రేష్టమైన మార్గం.
మనం చాలా మంది ఏం చేస్తారండి? సొంత తీర్మానం తీసుకుని ఇష్టపడతారు. దానివల్ల ఏం జరుగుతుంది? ఇంకొక అబ్బాయి మన కళ్ళెదురు చూడాల్సిందే. ఏదండి? ఇంకొక అబ్బాయిని చూడాల్సిందే. దానికి ఒక చిన్న ఎగ్జామ్ చెప్తాను. దేవునికి దైవజనమా, దైవజనుడైన బిలాము, అయ్యా పక్కనున్న రాజు నన్ను పిలిచాడు, తన ఎదుటున్న ఇశ్రాయేల్ని క్షమించమన్నాడు, ఏమి చేయమంటావు? దేవాది దేవుడు మాట్లాడుతూ వారితో వెళ్ళవద్దు, ఆ నా ప్రజలు నా ప్రజలు, ఆ ప్రజలు దీవించబడిన ప్రజలు, వారిని శపించవద్దు. ఎలా వచ్చి అయ్యా దేవుడు మీతో రావద్దన్నాడు, వారు దీవించబడిన ప్రజలు, మీరు వెళ్ళండి అన్నాడు. మరి దేవునికి రోజు బాలాకు రాజు యొక్క సమాచారం వెళ్ళింది. సమాచారం వెళ్ళిన తర్వాత దేవునికి రోజు జనగమా మరలా గొప్ప వాళ్ళు, అధికారులను, సమస్తమైన శ్రేష్టమైన వాళ్ళు మరలా సేవకులు ఎందుకు తీసుకొచ్చారు. అయ్యా మా రాజు పిలుస్తున్నాడు, ఆ వ్యక్తుల్ని శపించాలంట, నీ నోటి మాట అవునంటే అవును, కాదంటే కాదు, జరుగుతుంది. దేవుని దైవజనమా మరలా ప్రభు సంకులు వెళ్ళాడు. ఏంటండి? ఒకసారి వద్దన్నాడు కదా, ఒకసారి వద్దన్నాడు కదా, రెండోసారి మరలా ఏం చేశాడు? ఏం చెప్పాలి సేవకుడు? అయ్యా మొదటిసారి వచ్చినప్పుడు దేవాతి దేవుడు వద్దన్నాడు కదా, నేను నీకు ప్రార్థించను, మీరు దయచేసి మీరు వెళ్ళిపోండి చెప్పుంటే ఆ యొక్క బిలాము సేవకుడు చాలా గొప్ప సేవకుడు, కానీ ఎదుట కనిపించబడు. కానీ బిలాము సేవకుడు ఆ విధంగా సరే ఏం చేశాడు? మరలా ప్రవేశం నిలబడ్డాడు. అయ్యా వాళ్ళు వచ్చారయ్యా, ఏం చెప్పమంటాయా అంటే ఒక మాట, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, కానీ నీ నోట ఏది ఉంచాను అది మాత్రం నువ్వు పలుకు అన్నాడు. దేవునికి దైవ జనమా మార్గంలో వెళ్తున్నాడు. గాడిదకి దేవుడు స్వరమిచ్చాడు. Praise the lord. ఏంటండి? మాట వినకపోతే దేవుడు ఎవరితోనైనా గాడిదతోనే మాట్లాడేస్తాడు. ఎన్నిసార్లు చెప్పాలయ్యా, ఎన్నిసార్లు చెప్పాలయ్యా, అయ్యా నీ కాడ ఉన్నప్పటి నుంచి నేను ఎప్పుడు నీకు అన్యాయం చేశానా, ఎక్కడ పడేశాను, నన్ను కొడతావు అన్యాయంగా అని గాడి చెప్పినప్పుడు కళ్ళు తెరవలా, అయ్యా ఎదురుగా ఒకసారి చూడయ్యా. దేవునికి దేవుని దూత పట్టుకున్న ఖడ్గము చేత దూత పట్టుకున్నది. సేవకుని యొక్క కళ్ళు తెరబడ్డాయి, భయం వచ్చేసింది. దేవునికి దైవజనమా గాడిద చేత చివరికి మాట్లాడడం జరిగింది. చివరికి బిలాము శపించబడి వాడిగా ఎంచబడ్డాడు చివరి సమయంలో దేవునికి దైవజనమా. కారణం సొంత తీర్మానానికి ఇష్టపడ్డాడు. ఒక్క మాట చెప్పేస్తుంది అయిపోయింది. ఏ నేను రాను, నువ్వు చంపినా పర్వాలేదు, నేను రాను, నేను ప్రార్థించను, నా దేవుని మాట నిలవ అని చెప్పి నేను చేస్తాను, ఇంకేం చేయను అని చెప్పుంటే బిలాము యొక్క జీవితం చాలా గొప్పగా ఉండేది. కానీ దేవునికి దైవజనమా, వాళ్ళు వచ్చారని, అధికారులు వచ్చారని మహమ్మడు సంథింగ్ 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 దేవునికి దైవజనమా బిలాము క్షమించబడ్డాడు. ఈరోజు నీ నా కుటుంబాలు దీవించబడంటే ఒకే ఒక మాట, పరిస్థితులు మారినప్పుడు ఎవరికి రావాలండి? ప్రభు సముఖంలో రాగలగాలి. Praise the Lord, praise the Lord, praise the Lord. మనకు ఆయుష్ ఇచ్చింది ఆయన, ఆరోగ్యాన్ని ఇచ్చింది ఆయన, ఊపిరిచ్చింది ఆయన, ఈ శరీరాన్ని ఇచ్చింది ఆయన, చక్కటి ఆరోగ్యం ఇచ్చింది ఆయన, ఆహారం ఇచ్చింది ఆయన, నీళ్ళనిచ్చింది ఆయన, గాలి ఇచ్చింది ఆయన, సమస్యలు ఇచ్చింది దేవుడు. ఆయన కాకుండా దేవుని చేత నిలిచిపోయిన మనిషి చేతికి ఎంతసార్లు దేవుని ఆలోచించు. మనిషి చేతికి వంద సార్లు నీకు సమాధానం రాదు, కానీ దేవుని చేతులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నీ సమాధానం దొరుకుతుంది. అన్న దేవుని చేతిలో ప్రార్థించినప్పుడు దేవుని దగ్గర జన్మ ప్రార్థన అంగీకరించబడింది. కానీ మనిషి చేతికి వెళ్ళినంత కాలం అన్నకి సమాధానం దొరకలేదు, తన భర్త యొక్క సమాధానం దొరకలేదు, తన పిల్లలు తన యొక్క ఫోటో యొక్క సమాధానం దొరకలేదు, తన కుటుంబ సభ్యుల యొక్క సమాధానం దొరకలేదు. కానీ ఎప్పుడైతే అన్న ప్రభు సన్నిధిలో వచ్చి ప్రార్థించిందో అప్పుడు సమాధానం దొరికింది. శ్రేష్టమైన గర్భఫలము దేవుడు అందించాడు. కారణం దేవునికి దౌర్జన్యమా, నీ యొక్క పరిస్థితి మారినప్పుడు నీవు రావాల్సింది దేవుని యొక్క సముఖమునికే. యాకోబు సొంత తీర్మానం తీసుకోక ఏం చేశాడు? ప్రభు సముఖంలో నిలబడ్డాడు. ఒక్కసారి ప్రభు సముఖంలో నిలబడి చూడు, ఒక సముఖంలో ఒక్కసారి ప్రభు సముఖంలో ప్రార్థించి చూడు. నీ శ్రమ కావచ్చు, నీ శోధన కావచ్చు, నీ కుటుంబ సమస్య కావచ్చు, నీ అప్పుల సమస్య కావచ్చు, నీ ఆర్థిక సమస్య కావచ్చు, అది ఏదైనా నీ దృష్టిలో పెద్దదైనా ఏదైనా సరే నా ప్రభు సమాధానం ఇచ్చును గాక. మరణాన్ని జయించిన దేవుడు అండి. మరణానికంటే పెద్ద సమస్య భూమి మీద ఏమీ లేదు. ఆ మరణాన్ని జయించడంటే మరణం సైతం అధికారం కలిగిన దేవుడు మన దేవుడు. కాబట్టి ఎక్కడికి రాగలగాలండి? ప్రభు యొక్క సముఖంలో. ఏది సొంత తీర్మానం తీసుకోకుండా ప్రభు సముఖంలో ఆత్మీయమైన తీర్మానం తీసుకున్నప్పుడే. చదువుకుందాం ఇరవై నాలుగు.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
ఆ
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఏం చేశాడండి?
తెల్లవారు.
తెల్లవారు వరకు తెల్లవారు వరకు పెనుగులాడెను, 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 పెనుగులాడెను. ఈరోజు మాట్లాడుతున్న దేవునికి రవచనమా, రాత్రి కాలంలో ప్రభు సన్నిధిలో ప్రార్థించే అనుభవం నీకుందా?
యాకోబు యొక్క జీవితంలో ఆత్మీయమైన కార్యాన్ని నెరవేర్చుకున్నాడు. భార్య లేదు, పిల్లలు లేరు, దాసులు లేరు, ఆస్తులు లేరు, తన కళ్ళెదుట ముందు పోతానే ఉన్నాయి. ఒంటరిగా మిగిలిపోయిన యాకోబు మాత్రం ఏం చేస్తాడంటే దేవుని సన్నిధిలో ప్రార్థన సిద్ధపడ్డాడు. సిద్ధపడిన తర్వాత తెల్లవారే వరకు అతనితో ఏం చేశాడండి? మరి దేవుని దగ్గర అవసరమా? తెల్లవారి వరకు ప్రార్థించాలని నీకుంది ఆలోచించు. ఉన్నాం కదా, నిద్రపోయేటప్పుడు ఇంట్లో ప్రార్థించడం నేను నేను మానా, అన్నం తినేటప్పుడు ఇంట్లో ప్రార్థన నేను మానా, ఒక ఆకలి ఎక్కువ వేస్తే అది కూడా చేయను, రోడ్లో వెళ్ళేటప్పుడు ప్రభువుని కాపాడు ప్రార్థన మానా, స్కూల్కి వెళ్ళేటప్పుడు నా పిల్లల మీద ప్రార్థించడం మానా, ఐంచెల ప్రార్థన మాన. ఎందుకంటే దేవునికి దైవచర్యమా నా కాపుదల దేవుడు ఇస్తారని ఐంచెల ప్రార్థన తర్వాత నేను దేవుని నేను కూర్చోను అని వాళ్ళు ఉన్నారా? అవసరం కోసం ప్రభు సంఘంలో ప్రార్థించడం కాదు, నీ ఆత్మీయ జీవితం బాగుపడడం కోసం ప్రార్థించు. ప్రభు నిన్ను దీవించునుగాక. అంతే కదండి. యేసయ్య స్తోత్రం. ప్రైజ్లే కాను దీవించు, ప్రైజ్లే యాది. తర్వాత నిద్రపోయాడు, ప్రభు ఈరోజు బాగా అలసిపోయా, నిద్ర అయ్యా నాకు సరిగా ఆరోగ్యం బాగాలేదు, ఈ రోజు నేను ప్రార్థన చేసి రేపు ప్రార్థన చేస్తాను. రేపు వెళ్ళేమంది ఎల్లుండి అవుతుంది, ఎల్లుండి వెళ్ళి ఆవులండి అవుతుంది, ఆవులండి వెళ్ళి ఏం చేద్దాం ప్రార్థన కూర్చో. ఏంటండి స్పిరిట్ పక్కన అపవాదకు ఆత్మ ఏం చేస్తుంది? ఎందుకు నువ్వు ప్రార్థించేది? దేవుడు నీ సమస్య తీర్చాడా? ఎందుకు నువ్వు ప్రార్థించేది? ఎందుకు నువ్వు ప్రార్థించేది? దేవుడు నీ మొర విన్నాడా? ఇదిగో పక్కిన చూడు ప్రార్థించనే ఎన్నో నీ ప్రార్థన ఎందుకు నువ్వు సంఘానికి, నువ్వు ఎందుకు వెళ్ళేది ప్రార్థన చేయడానికి అని అపోదకు సాతాను మళ్ళీ ఏం చేస్తుంది ప్రశ్న. అప్పుడు అనుకుంటా నిజమే కదా, ఎన్నిసార్లు వెళ్ళినా ప్రార్థన దేవుడు అంగీకరించలేదు, ఎన్నిసార్లు వెళ్ళినా దేవుడు నా మొర అంగీకరించలేదు, ఎన్నిసార్లు వెళ్ళినా ఇంకా చర్చికి వెళ్తే ఏమి, చర్చికి వెళ్ళిపోతే ఏమి, ఇంట్లో కూర్చుంటే ఏమి, ఇంట్లో కూర్చోపోతే ఏమి, చర్చిలు కూర్చుంటే చర్చి కాదు కదా. నీ పరిస్థితి మారుకున్నంత వరకు నీవు ప్రభుత్వం పెరుగులాడే అనుభవం నీకు ప్రభు అనుగ్రహించును గాక. దేవునికి దౌర్జన్యమా? ఆ నరుడు తెల్లవారి వరకు పోగొట్టున్నాడు. దేవుని సంఖ్యలో దేవునికి దౌర్జన్యమా? తెల్ల వరకు నీ జీవిత కాలంలో ఉదయం రాత్రి కాలం నుంచి తెల్లవారి వరకు ప్రార్థించడం నీకుందా? ఇందాక సిస్టర్ గారు చెప్పారు, ఉపవాస ప్రార్థనలు దేవునికి దౌర్జన్యం. ఆ కోడూరు ప్రాంతంలో సేవకులు చక్కగా ఏడు రోజుల ఉపవాసం పెట్టారు. చాలా సంతోషంగా ప్రార్థనలు గడపడం చాలా అరుదు. సంస్థలటువంటి ప్రార్థనలు అటెండ్ అవ్వండి, రాత్రికాల ప్రార్థనలు అటెండ్ అవ్వండి. ఎందుకయ్యా? ఉద్యోగం వ్యాపారం చదువు, ఉద్యోగం వ్యాపారం చదువు, ఉద్యోగం వ్యాపారం చదువు. ఇక్కడ దేవునికి ఇచ్చే సమయం ఎక్కడుంది?
ఇక్కడ దేవునికి సమయం ఎక్కడుంది? కుటుంబ సమస్యలు, కుటుంబ సమస్యలు. ఇక దేవునికి సమయం ఎక్కడుంది? ఏదైనా లేకపోతే ఏదో అనారోగ్య దాని గురించిన విషయాల్లో ఎక్కడ దేవుని సంఘంలో విలువ ఉంది దేవుని దైవజనమా? అందుకనే సంఘంలో ప్రార్థనలు ఉంటే, అందుకనే సువార్త సభల్లో ఉంటే, అందుకనే రాత్రికాల ప్రార్థనలు ఉంటే, అందుకనే ఉపవాస ప్రార్థనలు ఉంటే, మీ పరిశుద్ధ గ్రంథాలు చేతబడుకుని పరిశుద్ధ దేవాలయంలో అడుగు పెట్టండి. పరమాద్భుత కార్యాలు చేస్తాడు, చేయబోతాడు కూడా దేవునికి దైవజనమా. అవసరం వచ్చినప్పుడు కాదు, శ్రమ వచ్చినప్పుడు కాదు, కష్టం వచ్చినప్పుడు కాదు, కీడు వచ్చినప్పుడు కాదు, ఏది వచ్చినా ఏది రాకపోయినా నా ప్రభు సంఘంలో ప్రార్థించిన నేను మానను. ఏంటండి, నేను ప్రార్థించిన దేవునితో కన్స దేవునితో ఆ యొక్క సాంగీతం పెట్టుకుని నేను మానను అన్న అనుభవం ఉన్నప్పుడే నీవు నిజమైన క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి. ఆనాటి రోజుల్లో చింతారెడ్డి పాలెంలో దైవసేవకులు యేసన్ గారు వచ్చారు. నేను అప్పుడు ఒక పాస్టర్ బ్రదర్ సైకిల్లో వెళ్తున్నప్పుడు రోడ్లు చాలా డౌన్స్గా ఉన్నాయి. దేవునికి దైవజనమా, అప్పట్లో యేసన్ గారు వస్తున్నారంటే ఒక హీరో కూడా పనికిరాడు, హీరో కూడా పనికిరాడు. ఆయన ఎప్పుడు వస్తాడు, ఆయన పాట ఎప్పుడు పాడతాడు, ఆయన వాక్యం ఎప్పుడు వింటాడు, కన్నులారా చూసేవారు. ఆ రోజు నైట్ ప్రార్థన జరిగింది. దేవునికి దైవజనమా, ఆయన ఆరాధన తీసుకున్నాడు. నా దీపము యేసయ్య నీ వెలిగించినావు, నా దీపము యేసయ్య నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా అరిగోడులే నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా అరిగోడులే నీవు వెలిగించిన దీపము, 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 మారని నీ కృప నన్ను వీడనన్నది, మర్మాల బడిలో నా సేద తీర్చుతున్నది. మారని నీ కృప నన్ను వీడనన్నది, మర్మాల బడిలో నా సేద తీర్చుతున్నది, యోగించుతున్నది ప్రతి చోట సాక్షిగా, యోగించుతున్నది ప్రతి చోట సాక్షిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా నిలువానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము ఆరిపోదులే. నీవు వెలిగించిన దీపము ఆరిపోదులే. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము ఆరిపోదులే. నీవు వెలిగించిన దీపము అని పాట పాడుతున్నాడు. దేవునికి దైవజనమ వెనకాల కూర్చున్నారు. అప్పటికే జనాభా చాలా మంది వచ్చేసారు. యేసుని గారు అప్పుడే ఆ యొక్క ఆరాధన స్థలంలోకి వచ్చారు. చక్కగా ఈ పాట పాడుతున్నప్పుడు దేవుని యొక్క దైవజన్మ హృదయం ఎంతో ఉల్లసించింది. Praise lord. ఆయన వాక్యం చెప్తుంటే, ఇదిగో నా మురికి జీవితం దేవుడు మార్చాడు. ఈ వీధుల్లో, ఈ రోడ్లలో ఒక పిచ్చివాడిగా రక్తం కక్కుంటూ ఉంటే నా జీవితాన్ని దేవుడు మార్చాడు. ఈరోజు మీ కళ్ళు నిలబడ్డాడు చెప్తుంటే దేవుని కదా జన్మ. ఆనాటి రోజుల్లో ఆయన వాక్యం వినడానికి ఎంత పరిగెత్తేవాడు. ఈ మాటలు చెప్పడానికి కారణం ఏంటంటే రాత్రంతయు ప్రార్థనలు గడిపాము. Praise lord.
అందుకని దేవుని యొక్క రాత్రికాల ప్రార్థనలు వస్తే కాదండి, నిలబడి చూడండి దేవుని యొక్క సముఖంలో, వచ్చి చూడండి దేవుని యొక్క సముఖంలో. పనులని పని పక్కన పెట్టి కుటుంబంతో దేవుని సముఖంలో రండి. ఇప్పటికీ హోసన్న ప్రార్థన విషయంలో ఏం జరిగితే రాత్రికాల ప్రార్థనలు ఆయన ఒకే మాకు చెప్పాడు. ఈ రోజు ఈ పరిచయం అభివృద్ధి చెందడానికి కారణం తెలుసా? రాత్రికాల ప్రార్థనలు. రాత్రిలో నిద్రపట్టేది కాదు ఆయనకి, సమయం లేదు పడుకోవడానికి. లారీల మీద పడుకునే వాళ్ళు, బస్సులో పడుకునే వాళ్ళు, దేవుని కదా సమయం దొరికేది. ఎందుకంటే ఒక్కొక్క సంఘంలో రాత్రికాల ప్రార్థన, అయ్యా మా సంఘంలోకి రండి, అయ్యా మా సంఘంలోకి రండి, అయ్యా మా సంఘం రండి. ఆ రోజు వారు కష్టపడ్డారు, ఆ రోజు వారు ప్రార్థించారు, ఆ రోజు వారు దివారాత్రులు నిద్రనక నిద్ర మేల్కొని వారు ప్రార్థించారంటే సంఘాలు నియమించబడ్డారు, విశ్వాసాలు నియమించబడ్డారు, సంఘాలు ఫలించబడ్డాయి. ఈ రోజు రాత్రికాల ప్రార్థన కనుమరుగైపోయాయి. ఈ రోజు రాత్రికాల ప్రార్థన జరగడం లేదు. అడిగితే టైం, అడిగితే టైం, అడిగితే టైం. సినిమా ముందు గంట ముందు కూర్చోవచ్చు, సెల్ ఫోన్ ముందు గంట ముందు కూర్చోవచ్చు, సినిమా థియేటర్ మీద కూర్చోవచ్చు, ఫ్రెండ్స్ కానవకాని మొత్తం మాట్లాడవచ్చు. కానీ దేవుని సంఘంలో ఒక ఐదు గంటలు కూర్చోడానికి సమయం లేదు. దేవుని యొక్క సంఘంలో ఒక ఎనిమిది గంటలు కూర్చోే సమయం లేదు. రాత్రికాల ప్రార్థనలు గడపడానికి సమయం లేదు. ఈ రోజు క్రైస్తవులు ఏ విధంగా పోతుందో ఆలోచించండి. దేవుని యొక్క దైవజనమా, నెలలో ఒకసారైనా సంవత్సరం ఒకసారైనా రాత్రికాల ప్రార్థనలు గడపండి, అద్భుతాలు ప్రభు చేస్తాడు, చేయునుగాక. ఈ రోజు రాత్రికాల ప్రార్థనలు దేవుని దగ్గర ఎప్పుడు నిద్రపోయేదే, ఎప్పుడు కుటుంబ సభ్యులతో ముచ్చటించేదే దేవుని యొక్క దర్శనం. అదే విధంగా ఒక్కరోజు ప్రభు సన్నిధిలో రాత్రికాల ప్రార్థనలు కూర్చో, అద్భుతమైన కార్యం నీ దేవుడు చేయునుగాక. నీ శరీరానికి పనిచేస్తున్నా, నీ ఆత్మకి, నీ ఆత్మ దేహానికి మరి ఎప్పుడు పనిచేస్తావు? తెల్లవారు వరకు ఎవరున్నారండి? యాకోబు. పెనుగులాడిన తర్వాత చెప్తున్నమాట, అయ్యా నీ పేరేంది చదవమాట.
అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమనెను.
అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి, ఇరవై ఏడు వచ్చిన
ఆయన నీ పేరేమని అడుగు, నీ పేరేమని అతడు యాకోబు అని చెప్పెను.
ఆయన నీ పేరు అనగా అతడు యాకోబు అని చెప్పి ఏం చెప్పాడండి?
యాకోబు.
యాకోబు. యాకోబు, నా పేరు యాకోబు అంటే యాకోబు యొక్క పేరు పేర్లు అర్థం మోసగాడని చెప్పారు. కానీ తన తండ్రి ఎదుట తన పేరు అబద్ధంగా చెప్పుండొచ్చేమో, కానీ దేవుని ఎదుట తన పేరును అబద్ధంగా చెప్పలేదు. ఎందుకు దాన్నే క్వశ్చన్ చేశాడు తండ్రి? మనం కూడా దేవునికి దైవజనమా, మనం ఏదైతే విడిచిపెట్ట రామో దాన్నే ప్రభు అడుగుతాడు. గమనించండి, అర్థమవుతుందండి?
ఏదైతే మనం విడిచిపెట్టి రామో దాన్ని దేవుడు అడుగుతాడు. యాకోబు ఆ చేసిన చిన్న తప్పు అంటే తండ్రి యొక్క మాట విని ఇస్సాకు ఎదుట నేను ఏశావు అని చెప్పిన దానికి వాళ్ళ తల్లి అంగీకరించిందేమో కానీ ఇస్సాకు అంగీకరించడమో కానీ దేవుడు అంగీకరించడం గమనించాలి. నేను దీవిస్తానని చెప్పలేదు. మొదట నీ పేరు అడిగాడు. అయ్యా నా పేరు యాకోబు. ఈరోజు ప్రభువుని దీవించాలి అంటే, దేవునిని బ్లెస్ చేయాలంటే నీకు దేవునికి ఆటంకున్న ఆ యొక్క చిన్నది వదిలిపెట్టుకుని వచ్చే గుణము నీకు కలిగి ఉండాలి. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి దౌర్జన్యమా? శరీరంలో ఒక జలుబు వస్తే చాలు శరీరం మొత్తం వంకలు తిరుగుతాయి. శరీరంలో ఒక తలనొప్పి వస్తే చాలు శరీరం మొత్తం వంకలు తిరుగుతాయి. కాలు కొట్టి ముళ్ళు కూర్చుని చాలు అమ్మా అంటాం. ఒక చిన్న జ్వరం వస్తే చాలు సర్వ శరీరము కదలదు. కారణం చిన్నదే కదా, కారణం చిన్నదే కదా, కారణం చిన్నదే కదా. కాదు, నీ శరీరానికి చిన్నది కాదు పెద్దది కాదు, ఏ రోగం వచ్చి తగ్గ శక్తి లేదు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే, ఆరోగ్యంగా ఉన్నప్పుడు నీ శరీరం నీకు సహకరిస్తుంది. అనారోగ్యంగా ఉన్నప్పుడు నీ శరీరం సహకరించదు. అదేవిధంగా దేవునికి సంకులు, దేవునికి దౌర్జన్యం. దేవుని సన్నిధికి వచ్చిన నీవు, దేవుని సన్నిధిలో ప్రార్థించి నీవు, దేవుని సన్నిధిలో మోకరిల్లు నీవు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి నీవు, దేవుని సన్నిధిలో కన్నీళ్ళు నీవు, నీవే వచ్చినప్పుడు ఆయన నిన్ను అడిగేది, ఆయన దీవించిన ఎల్లప్పుడూ సిద్ధమే. కానీ నీకు నాకు విరోధంగా మధ్యలో ఒక అడ్డుగోడ ఉందయ్యా, ఆ గోడ తొలగించంటాడు. Praise the Lord. ఈ రోజు దేవునికి నీకును దేవునికి మధ్య ఏముందో నీకు మాత్రమే ఎరుగు. అది అబద్ధమా, అది మోసమా, అది లేదా కోపమా, లేదా అసూయనా, లేదా గర్వమా, లేదా కామమా, లేదంటే పగనా, లేదంటే ప్రతీకారాలా, లేదంటే ధనంతో కూడిన ఆశలా, లేదా అల్లరితో కూడిన పాటలా, లేదంటే ఐశ్వర్యం కావాలని ఒక కోరిక, లోకం గురించిన భోగముల ఆలోచన లేదు కదా జనమా. నీకు దేవునికి మధ్య ఏదైతే ఉందో దాన్ని మొదలు విడిచిపెట్టు. అయ్యా నీకు దేవునికి మధ్య ఉండేది ఎవరికి తెలియదు భూమి మీద, నీకు మాత్రమే తెలుసు. Praise the Lord. దేవునికి దౌర్జన్యమా, అది ఏదైతే ఆటంకం ఉందో, ఏదైతే అడ్డుగా ఉందో, ఏదైతే దేవునికి వ్యతిరేకంగా ఉందో మొదట దాన్ని విడిచిపెట్టు. దేవుని సన్నిధిలో ఒప్పుకో. అప్పుడే సార్ దేవుడు నేను దీవిస్తలే పోవాలి. Praise the Lord. కాబట్టి దేవునికి దేవుడు మీరు ఒంటరిగా దేవుని సన్నిధిలో నిలబడిన తర్వాత, అయ్యా నీకును నాకును మధ్యలో ఏదైతే ఉందో దాన్ని తొలగించుకు నాకు కృప దయచేయ. నేను దీని నుంచి బయటపడలేకపోతున్నాను, నా శక్తి సరిపోవడం లేదు, అయ్యా నీ కృప దయచేయి, నీ బలము దయచేయి.
అని అడగాలి. అడిగితే ఏం చేస్తాడు? సరే బిడ్డ, నువ్వు అడిగావు కదా, నేను తొలగిస్తాను. కాలక్రమేణా నీ జీవితంలో గొప్ప మార్పును చూడగలవు. అయ్యో ఆ రోజు ఆ చేసి నేనే కదా, ఈరోజు నువ్వు మార్చావు, మార్చబడ్డావు. Praise the lord. అదే తాగలేదు కదా, నేను తాగడానికి ఆశ ఆడలేదు. Praise the lord. దేవుడిని మార్చాడు. ఎందుకంటే నువ్వు అక్కడ విడిచిపెట్టేస్తావు. విడిచిపెట్టిన దాన్ని దరిదాపుల్లో కూడా దేవుడు తీసుకురాడు నీ జీవితంలో. దేవుని కదా అందుకోసం దేవుడు నీ పేరేంటి అడిగాడు. దేవుని కదా ఏశావు చెప్పలా, నా పేరు యాకోబు అన్నాడు. అయితే ఈరోజు నీ పేరు తెలుసా? ఇజ్రాయేలే. చదవండి.
అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే.
అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఆ ఆ చదవండి, ఇజ్రాయేలే, ఇజ్రాయేలే.
కానీ.
ఇజ్రాయేలు అంటే పన్నెండు గోత్రాలు కలిగిన ప్రజలు. ఇజ్రాయేలే అంటే ఒక్కడైన యాకోబు. గమనించండి, ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలు, ఇజ్రాయేలే అంటే యాకోబు ఒక్కడే. యాకోబు యొక్క జీవితంలో మోసగాడు ముద్రపడింది, కానీ దేవునికి అదే యాకోబు దేవునితో పోరాడాడు, అదే యాకోబు అన్ని తప్పించుకున్నాడు, అదే యాకోబు మనుషులతో పోరాడు, అదే యాకోబు దేవునికి దౌర్జన్యమా గొప్పవాడిగా ఎంచబడ్డాడు. కారణం ఏంటంటే దేవునికి దౌర్జన్యమా, దేవునికి మా దేవునికి యాకోబు మధ్య ఉన్న ఆ యొక్క చిన్న అవరోధాన్ని తప్పించుకుని ఒప్పుకున్నాడు. అంతే, దేవునికి దౌర్జన్యం సరి చేసుకోమని ప్రభు చెప్తున్నాడు. Praise the lord. ఏం చేయాలండి? సరి చేసుకోవడం మన బాధ్యత, సరి చేయడం ఆయన బాధ్యత. సరి మనం చేసుకోకపోతే దేవునికి దౌర్జన్యం, ఆయన సరి చేయడం మౌనంగా ఉంటాడు. ఈరోజు దేవునికి దౌర్జన్యమా సరి చేయడం మంచి అవకాశం. ఈరోజు దేవుడు వంట పాఠానికి శిక్షించడు, అవకాశం ఇస్తాడు. రే బేటా మారే ఎప్పుడైనా, అమ్మా ఎప్పుడైనా మారమ్మా, నేను మంచి అవకాశం ఇస్తున్నా. ఎన్నోసార్లు హెచ్చరిస్తాడు, ఎన్నోసార్లు గదరిస్తాడు, ఎన్నోసార్లు నేను హెచ్చరిస్తుంటాడు. సేవకుల ద్వారా, సంఘాల ద్వారా, పరిస్థితుల ద్వారా, వాక్యం ద్వారా, యూట్యూబ్లో ఆ మెసేజ్ ద్వారా ఎన్నోసార్లు హెచ్చరిస్తాడు. ఒకవేళ మాట వినకపోతే నిన్ను దారిలో తెక్కు తెచ్చుకోవడానికి నా ప్రభువుకు తెలుసు. యాకోబు ఎన్ని సంవత్సరాలు కఠిన శ్రమ అనిపించాడండి? ఇరవై ఆరు సంవత్సరములు. యాకోబు అంత అద్భుతమైన జీవితం పొందడానికి ఎంత టైం పట్టిందండి? ఇరవై ఆరు సంవత్సరములు. మరి నీ నా జీవితంలో ఒక అద్భుతం కావాలని ఆశిస్తున్నావే, ఒక ఆశీర్వాదం కావాలని కోరుతున్నావే, మరి సమస్తమైన అద్భుతం జరగాలని కోరుతున్నా, మంచిదే. కానీ దేవునికి సమయం ఇవ్వవా? యాకోబు నిలబడ్డాడు. యాకోబు తెల్లవారుకు ప్రార్థించాడు. అదే యాకోబు దీవించబడ్డాడు. దేవునికి దయచేసి ఈరోజు దేవుని యొక్క మనతోనే మాట్లాడుతుంది. ప్రతి ఒక్కరు మూసుకుందాం.
యాకోబుతో ప్రభు మాట్లాడుతున్నాడు, యాకోబు నీ పేరేంటి? అయ్యా నా పేరు యాకోబు.